చూడండి ఎంత లోడ్ ఉందో. దీనికి ఎక్కడ తీసినా చూడండి, ఎక్కడ తీసినా కాయలే. మన మన ఫార్మర్స్ వైకే ల్యాబొరేటరీస్ కంటిన్యూగా స్ప్రే చేసిన ఫార్మర్స్కు వాళ్ళ రెస్పాన్స్ ఏంటంటే తోట చాలా బాగుంది, ఆల్రెడీ ఒక కేజీ కేజీన్నర కాయలు సెటప్ అయినాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, మళ్ళీ ఫర్దర్గా మనకు పూత రావాలా, మళ్ళీ పూత కాయ అవ్వాలా అంటే ఏం చేయాలని అడుగు అడుగుతున్నారు. మన వాళ్ళ కోసం ఏంటంటే ఇది మన లైవ్ ఎగ్జాంపుల్. ఇది ఇది చూడండి. సో దీనికి ఏంటంటే మనం ఇప్పుడు చెప్పేది ఏంటంటే Vaayuu Yantra Y K star best combination. ఇది చాలా బెస్ట్ కాంబినేషను. మన వాయు యంత్ర వైకే స్టారు ఒకవేళ బ్లాక్ త్రిప్స్ ఉంటే వాయు యంత్ర వైకే స్టార్కి వెళ్ళిపోండి. బ్లాక్ త్రిప్స్ లేకపోయినా కూడా వాయు యంత్ర వైకే స్టార్ నేనైతే రికమెండ్ చేస్తాను పర్ఫెక్ట్గా, మంచి కాంబినేషన్ అది. వాయు యంత్ర వాయు ఒక లీటరు, యంత్ర ఒక లీటరు, వైకే స్టార్ వచ్చేసి కొంచెం ఒక టూ ఎంఎల్ పర్ లీటర్ లెక్కన అంటే ఒక నాలుగు వందల ఎంఎల్ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ ఇచ్చినా పర్వాలేదు. సో దీ కాంబినేషన్లో వెళ్ళిపోండి. లేదా మాకు బ్లాక్ త్రిప్స్ లేదు, తోట బాగుందంటే వైకే స్టార్ కాంబినేషన్ ఎనీథింగ్, సూర్యం బాగుంది, Y K star two two M L, Suryam two grams per litre, Suryam కూడా మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రెడీ చేస్తున్నాము. సో ఈ వైకే స్టార్ కాంబినేషన్ ఈ సంవత్సరం మనకు చాలా బాగా ప్లస్ అయింది. గ్రోత్ లేనిది మాత్రం చాలా మంచి గ్రోత్ వస్తుంది. సో మీరు చూడండి, ఇప్పుడు ఇది ఎంత లోడ్ ఉన్నా కూడా దీనికి మళ్ళీ పూత వస్తుంది. ఇది చూడండి, మళ్ళీ పూత వస్తుంది, కాయ ఉంది. ఈ లోడ్ యాక్చువల్గా ఇది ఏడబడిపోతుందో చూస్తున్నాను. చూడండి ఎంత లోడ్ ఉందో, దీనికి ఎక్కడ తీసినా చూడండి, ఎక్కడ తీసినా కాయలే. సో దీని కాంబినేషన్ దీంట్లో ఇంకొకటి ఇంకొక సమస్య ఏంటంటే తొడిమెలు కూడా రాలుతున్నాయి. సో తొడిమెలు రాలేదానికి కూడా మనకు వాయు యంత్ర వైకే స్టార్తో పాటు నెక్స్ట్ స్టెప్ వాయు యంత్ర వైకే స్టార్ చేసిన తర్వాత వైకే స్టార్కి సూర్యం కాంబినేషన్ ఇవ్వండి. లేదా సూర్యం దొరకలేదంటే మ్యాక్సేజ్ ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్. అంటే సూర్యంలో కానీ మ్యాక్సేజ్లో కానీ మనకు ఏముంటుందంటే న్యూట్రియంట్స్ ఉంటాయి, N P K plus zinc, magnesium, calcium, తర్వాత మ్యా మ్యాంగనీసు, మాలిబ్డినము, ఐరను, సో ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి. కాబట్టి ఫార్మర్స్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు బాగా లోడ్ ఉంది, మంచి కాపు మీద ఉంది. సో ఫర్దర్గా ఇంకా మనకు ఫర్దర్గా ఫ్లవర్ కావాలి, పూత కావాలి, పూత కావాలి, పూత పిందెగా మారాలి. సో ఇలాంటివన్నీ మనకు కావాలంటే Y K star combination is the best combination. Y K star అనేది తక్కువ ప్రైస్లో దొరుకుతుంది, అన్ని చోట్ల దొరుకుతుంది అది. సో వాయు వాయు యంత్రం ఉంటే వాయు యంత్ర కాంబినేషన్ తీసుకోండి, వాయు యంత్రం లేదంటే వైకే స్టార్ ప్లస్ మ్యాక్సేజ్ కానీ, వైకే స్టార్ ప్లస్ సూర్యం కానీ, వైకే స్టార్ ప్లస్ ఆరోగ్య కానీ బాగుంటుంది. తర్వాత ఇంకొంచెం మబ్బులు బాగున్నాయి, మచ్చలు ఉన్నాయి అంటే nano silver, even Y K star nano silver కూడా మనం వర్క్ అయింది, బాగా అయింది. సో నానో సిల్వర్ ఖచ్చితంగా ఒక మంత్లో రెండు మూడు సార్లు స్ప్రే చేసుకోవాలి ఏదో కాంబినేషన్లో, ఎందుకంటే మచ్చ తెగులు వస్తుంది బాగా. సో దానికి మనకి పర్ఫెక్ట్ సొల్యూషన్. తర్వాత బూడి తెగులు ఉంటే ఎస్పీఎక్స్ కాంబినేషన్ తీసుకోండి. సో సూర్యం అనేది మాత్రం ఖచ్చితంగా అది చాలా మంచి పవర్ఫుల్ ప్రోడక్ట్, అది ఆర్గానిక్ ఫర్టిలైజరు. అది ఏంటంటే మనకు స్లో రిలీజ్, స్లోగా రిలీజ్ చేస్తుంది. పూత మాత్రం ఖచ్చితంగా తొడిమెలతో సహా రాలేదానికి బెస్ట్ సొల్యూషన్ సూర్యం. ఎస్.